నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము చతుశ్చత్వారింశః సర్గః 44వ సర్గ. రాముడు ద్వారపాలకుని పంపి లక్ష్మణ భరత శత్రుఘ్నులను పిలిపించుట. విసృజ్యతు సుహృద్వర్గం బుద్ధ్యా నిశ్చిత్య రాఘవః సమీపే ద్వాస్థమాసీనమిదం వచనమబ్రవీత్. రాముడు మిత్రవర్గమును పంపివేసి తాను చేయవలసిన పని మనస్సులో నిర్ణయించుకొని దగ్గరనే ఉన్న ద్వారపాలకునితో ఇట్లు పలికెను. శీఘ్రమానయ సౌమిత్రిం లక్ష్మణం శుభలక్షణం భరతం చ మహాభాగం శత్రుఘ్నమపరాజితం. శుభలక్షణ సంపన్నుడైన సుమిత్రాపుత్రుడైన లక్ష్మణుణ్ణి, మహాభాగ్యవంతుడైన భరతుణ్ణి, పరాజయము ఎరుగని శత్రుఘ్నుణ్ణి శీఘ్రముగా తీసుకొని రమ్ము. రామస్య వచనం శ్రుత్వా ద్వాస్థో మూర్ధ్ని కృతాంజలిః లక్ష్మణస్య గృహం గత్వా ప్రవివేశా నివారితః. ద్వారపాలకుడు రాముని మాటలు విని శిరస్సుపై అంజలి ఘటించి నమస్కరించి లక్ష్మణుని ఇంటికి వెళ్లి ఎవ్వరిచేత అడ్డుకొనబడని వాడై లోనికి ప్రవేశించెను. ఉవాచ సుమహాత్మానం వర్ధయిత్వా కృతాంజలిః ద్రష్టుమిచ్చతి రాజా త్వాం గమ్యతాం తత్ర మాచిరం. దోసిలి కట్టి ఆ మహాత్ముడైన లక్ష్మణుణ్ణి జయ విజయీభవ అను మాటల చేత అభినందించి, రాజు నిన్ను చూడదలచుకున్నాడు, ఆలస్యము చేయక శీఘ్రముగా వెళ్ళుము అని చెప్పెను. బాఢమిత్యేవ సౌమిత్రి శ్రుత్వా రాఘవ శాసనం ప్రాద్రవద్రథమారుహ్య రాఘవస్య నివేశనం. లక్ష్మణుడు రాముని ఆజ్ఞ విని తప్పక అట్లే వెళ్ళెదను అని పలికి రథమెక్కి శీఘ్రముగా రాముని ఇంటికి వెళ్ళెను. ప్రయాంతం లక్ష్మణం దృష్ట్వా ద్వాస్థో భరతమంతికాత్ ఉవాచ భరతం తత్ర వర్ధయిత్వా కృతాంజలిః వినయావనతో భూత్వా రాజా త్వాం ద్రష్టుమిచ్చతి. ఆ ద్వారపాలకుడు లక్ష్మణుడు వెళ్ళుచున్నట్లు చూచి భరతుని వద్దకు వెళ్లి అంజలి ఘటించి అభినందించి వినయముతో నమ్రుడై రాజు నిన్ను చూడగోరుచున్నాడు అని చెప్పెను. భరతస్తు వచ శ్రుత్వా ద్వాస్థాద్రామ సమీరితం ఉత్పపాతాసనాత్తూర్ణం పద్భ్యామేవ యయౌ బలీ. బలవంతుడైన భరతుడు ద్వారపాలకుడు చెప్పిన రాముని ఆజ్ఞను విని వెంటనే ఆసనము నుండి లేచి కాలినడకనే వెళ్ళెను. దృష్ట్వా ప్రయాంతం భరతం త్వరమాణః కృతాంజలిః శత్రుఘ్న భవనం గత్వా తతో వాక్యమువాచః. భరతుడు వెళ్ళుచున్నట్లు చూచి ద్వారపాలకుడు తొందరపడుచు శత్రుఘ్నుని గృహమునకు వెళ్లి అంజలి ఘటించి నమస్కరించి ఇట్లు చెప్పెను. ఏహ్యా గచ్చ రఘుశ్రేష్ఠ రాజా త్వాం ద్రష్టుమిచ్చతి గతో హి లక్ష్మణః పూర్వం భరతశ్చ మహాయశాః. ఓ రఘుశ్రేష్ఠ, రమ్ము రమ్ము, రాజు నిన్ను చూడవలెను అని అనుకొనుచున్నాడు. లక్ష్మణుడు గొప్ప కీర్తిగల భరతుడు ముందుగానే వెళ్ళినారు. శ్రుత్వా తు వచనం తస్య శత్రుఘ్నః పరమాసనాత్ శిరసా వంద్య ధరణీం ప్రయయౌ యత్ర రాఘవః. శత్రుఘ్నుడు ఆతని మాటలు విని శ్రేష్టమైన ఆసనము నుండి లేచి నేలమీదికి రాముడు ఉన్న వైపుకు నమస్కరించి రాముని దగ్గరకు వెళ్ళెను. ద్వాస్థస్త్వాగత్య రామాయ సర్వానేవ కృతాంజలిః నివేదయామాస తదా భ్రాతృన్ స్వాన్ సముపస్థితాన్. అప్పుడు ద్వారపాలకుడు వచ్చి చేతులు జోడించి నమస్కరించి సోదరులందరూ వచ్చినట్లు రామునకు తెలిపెను. కుమారానాగతాన్ శ్రుత్వా చింతా వ్యాకులితేంద్రియః అవాంగ్ముఖో దీనమనా ద్వాస్థం వచనమబ్రవీత్. సోదరులు వచ్చినట్లు విని రాముడు చింతచేత వ్యాకులములైన ఇంద్రియములు కలవాడై తల క్రిందికి వంచి దీనమైన మనస్సుతో ద్వారపాలకునితో ఇట్లు పలికెను. ప్రవేశయ కుమారాంస్త్వం మత్సమీపం త్వరాన్వితః ఏతేషు జీవితం మహ్యమేతే ప్రాణాః ప్రియా మమ. నీవు వెంటనే సోదరులను నా దగ్గరకు తీసుకుని రమ్ము. నా జీవితము వీళ్ల మీద ఆధారపడి ఉన్నది. వీళ్లే నా ప్రియమైన ప్రాణములు. ఆజ్ఞపాస్తు నరేంద్రేణ కుమారాః శుక్రతేజసః ప్రహ్వాః ప్రాంజలయో భూత్వా వివిశుస్తే సమాహితాః. రాజాజ్ఞ పొంది శుక్రుని వంటి తేజస్సు కల ఆ రాజకుమారులు నమ్రులై అంజలులు ఘటించి సావధాన చిత్తులై లోపల ప్రవేశించిరి. తేతు దృష్ట్వా ముఖం తస్య సగ్రహం శశినం యథా సంధ్యాగతమివాదిత్యం ప్రభయా పరివర్జితం బాష్పపూర్ణే చ నయనే దృష్ట్వా రామస్య ధీమతః హతశోభం యథా పద్మం ముఖం వీక్ష్య చ తస్య తే.
తతోభివాద్య త్వరితాః పాదౌ రామస్య మూర్ధభిః తస్థుః సమాహితాః సర్వే రామస్త్వశ్రూణ్యవర్తయత్. ఆ సమయమునందు బుద్ధిమంతుడైన ఆ రాముని ముఖము రాహువు ఆక్రమించిన చంద్రబింబము వలె, సంధ్యా సమయమునందలి సూర్యబింబము వలె, శోభావిహీనమైన పద్మము వలె కాంతి లేక ఉండెను. నేత్రములు కన్నీళ్లతో నిండి ఉండెను. ఆ లక్ష్మణాదులు ఇట్టి స్థితిలో ఉన్న ఆ రాముణ్ణి చూచి తొందరగా వెళ్లి శిరస్సులతో పాదాభివందనము చేసి సావధాన చిత్తులై నిలబడిరి. రాముడు కన్నీళ్లు కార్చెను. తాన్ పరిష్వద్య బాహుభ్యాముత్థాప్య చ మహాబలః ఆసనేష్వాసతేత్యుక్త్వా తతో వాక్యం జగాదః. గొప్ప బలము కల రాముడు వాళ్లను లేవదీసి బాహువులతో కౌగిలించుకొని ఆసనముల మీద కూర్చొనుడు అని చెప్పి తరువాత ఇట్లు పలికెను. భవంతో మమ సర్వస్వం భవంతో మమ జీవితం భవద్భిశ్చ కృతం రాజ్యం పాలయామి నరేశ్వరాః. ఓ రాజులారా, మీరే నా సర్వస్వము, మీరే నా జీవితము. రక్షణాదుల ద్వారా మీరు సంపాదించి ఇచ్చిన రాజ్యమునే నేను పాలించుచున్నాను. భవంతః కృతశాస్త్రార్థా బుద్ధ్యా చ పరినిష్ఠితాః సంభూయ చ మదర్థోయమన్వేష్టవ్యో నరేశ్వరాః. ఓ రాజులారా, మీరు శాస్త్ర విషయములు తెలిసినవారు, మంచి బుద్ధి కలవారు. మీరందరూ కలిసి నా కార్యమును నిర్ణయించవలెను. తథా వదతి కాకుత్స్థే అవధాన పరాయణాః ఉద్విగ్న మనసః సర్వే కిం ను రాజాభిధాస్యతి. రాముడు ఆ విధముగా మాటలాడుచుండగా లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఆలోచనలో మునిగి రాజు ఇప్పుడు ఏమి చెప్పనున్నాడో కదా అని మనస్సులో దిగులు చెందిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే చతుశ్చత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.